నమస్కారం, R T I nine news కి స్వాగతం. కులగణన సర్వే నివేదికను తగలబెట్టిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ, కాంగ్రెస్ ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న, కులగణన సర్వే ఓ దొంగ సర్వే అని కొట్టి పడేసిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ, తప్పుడు నివేదికను తగలపెట్టండని పిలుపు, తెలంగాణలో జరిగిన కులగణన వివరాలు బీసీలను ఇంకా అణగద్రొక్కడానికి చేసిన కుట్ర అని కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీవ్ర స్థాయిలో ఆరోపించారు. బీసీలను రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తోందని ఆయన మండిపడ్డారు. స్వయంగా హైదరాబాద్లోని తన ఆఫీసులో కులగణన సర్వే పేపర్లను తగలబెట్టారు. బీసీల భవిష్యత్తును సమాధి చేసేలా ఉన్న ఈ నివేదికను కాల్చేస్తున్నా. ఈ సర్వేను మేం ఎట్టిపరిస్థితుల్లో ఒప్పుకోం, ఈ విషయాన్ని బీసీలు సహించరు, సర్వేలో దాదాపు నలభై లక్షల మంది బీసీలను తగ్గించటం అన్యాయమని, కులగణన సర్వేను జానారెడ్డి చేయించారంటూ ఫైరైన తీన్మార్ మల్లన్న.
బీసీలను ఇంకా అనగదొక్కడానికి చేసినటువంటి ఒక కుట్ర ఈ నివేదిక. ఈ నివేదికను నేను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరిస్తలేను. ఇది బీసీల భవిష్యత్తును సమాధి చేయడం కోసం తయారు చేసిన నివేదికగా భావిస్తూ ఈ నివేదికను నేను చెప్పిన ఉత్సబోసి తగలబెట్టండి అని చెప్పిన ఉత్సబోస్తే తగలబడదు కాబట్టి ఈ నివేదికను తగలబెట్టి పారేస్తా ఉన్నాం. ఇది దొంగ లెక్క. ఈ దొంగ లెక్కను ఎట్టి పరిస్థితుల్లో బీసీలు సహించరు. ఎలా ఓటర్ల జనాభా, ఓటర్ లిస్టుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం పిల్లలు చదువుతున్న దానికి ఎంత చూసినా నాలుగున్నర నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఉండాల్సినటువంటి జనాభా లెక్కల్లో నలభై లక్షల మంది బీసీలను కనుమరుగు చేసి ఇలా బీసీల జీవితాలతోటి, బీసీల భవిష్యత్తోటి ఆటలాడుకుంటూ బీసీలను అవమానపరిచినటువంటి ఈ ప్రభుత్వం చర్య ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈ నివేదిక దొంగ లెక్క. ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తర్వాత మండలిలో చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉందో ఇది దొంగ లెక్క. బీసీ ప్రజలారా అర్థమైపోయింది, వీళ్ళు మనకు న్యాయం చేయడానికి కానీ లేకపోతే మనకు రిజర్వేషన్లు ఇవ్వడానికి కానీ మన లెక్కలు తీయడానికి వీళ్ళకి ఇష్టం లేదు. ఇవన్నీ దొంగ లెక్కలు. ఈ లెక్కలకు సంబంధించి నేను నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టించింది బీసీ ప్రజానికానికి. నూటికి అరవై శాతం మంది ఉన్నటువంటి బీసీలను కేవలం నలభై ఆరు శాతం మంది మాత్రమే హిందూ బీసీలు అని చూపించి బీసీల లెక్కను తొక్కిపెట్టి ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్ళని పదిహేను శాతంగా ఉన్నట్టుగా ఓసీల లెక్క చూపించినందుకు నిరసనగా నిరసనగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి దుర్మార్గమైనటువంటి దొంగ సర్వేకు నిరసనగా ఈ పేపర్లను తగలబెడతా ఉన్నా. ఇవి బీసీ ప్రజలను మోసం చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఈ చట్టసభలో ప్రవేశపెట్టినటువంటి నివేదిక, దీన్ని తగలబెడతా ఉన్నాం ఇవాళ. ఇది ఇది దొంగ లెక్క. ఈ లెక్కల ద్వారా బీసీల అస్తిత్వం పోతా ఉంది. అందుకోసమే ప్రజలారా ఈ లెక్కని ఎట్టి పరిస్థితిలో మేము అంగీకరించం. ఇది దొంగ లెక్క, ఇది జానారెడ్డి చేసినటువంటి సర్వే. ఇది ఈ సర్వేని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించం.